హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రసన్న మా ఊర్లో వాసే మాతా టెంపుల్లో హనుమాన్ చాలీసా చదువుతుంటే మేము వెళ్ళి చదివాము జెమ్ని టీవీలో ఈ మధ్య భజరంగవల్లి సీరియల్ స్టార్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే ఆంజనేయ స్వామి చరిత్ర బాల్యం నుండి కూడా ఈ సీరియల్లో వస్తుంది అది అందరూ తెలుసుకోవాలి అని ఆ సీరియల్ అందరూ చూడాలని జెమినీ ఛానల్ వాళ్ళు ప్రతి ఊరిలో హనుమాన్ చాలీసా చదివేలాగా కార్యక్రమం చేపట్టారు అది మా ఊరిలో కూడా కన్యాక పరమశ్వ గుడిలో జరిగింది మేము కూడా వెళ్ళి హనుమాన్ చాలీసా చదివాము మీరు కూడా వినాలని ఈ వీడియో మీకోసం

విన్నారు కదా హనుమాన్ చాలీసా ఎలా ఉంది సీరియల్ కూడా చూడండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్